Don't clap. Salute only. Wait, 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 wait.
Happy Republic Day to all of you. మరి నా పేరు డాక్టర్ ఉషా కిరణ్ రాయ్. మరి ఈ దినము ఎస్విఎస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ శ్రామిక్ నగర్లో మరి ఈ గణతంత్ర దివ దివస్ రోజు ఇక్కడికి రాగలిగే ఒక అవకాశం నాకు కలిగింది. మరి ఇక్కడికి ఆహ్వానించారు. మరి మనం దేశంలో ఇది డెబ్బై ఐదో మరి గణతంత్ర దివస్ని మనము జరుపుకుంటున్నాము. మరి దేశం నా కొరకు ఏం చేసింది అనేది కాకుండా నేను దేశం కొరకు ఎలాగ ఉపయోగపడుతున్నాను అనేది ప్రతి మనిషి ఆలోచించినట్లయితే మన దేశం కొరకు చాలా విధాలుగా మనం ఉపయోగపడతాం. మనం ఒక స్కూల్లో చదువుకుంటున్నామంటే ఆ స్కూల్కి మనం ఎలాగ ఉపయోగపడతాం, మరి సమాజంలో ఎలాగ ఉపయోగపడతాం, వ్యక్తిగతంగా నాకు అభివృద్ధి ఏంటి, మరి నేను అభివృద్ధి పొందినప్పుడు నా దేశానికి ఉపయోగం ఏంటి, ఇలాంటివి మనం ఆలోచించుకొని మరి ముందుకు వెళ్ళాలి. మరి పిల్లలందరికీ కూడా అలాంటి అవకాశాన్ని కలిగించి వాళ్ళని మనం ఆ మార్గంలోనే నడిపించాలి. మరి నన్ను ఇక్కడికి ఆహ్వానించిన ప్రిన్సిపల్ గారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియచేస్తూ మరి happy Republic Day to all of you and we wish that this year will be a great year for all of us. Thank you.
Simhapuri ప్రజలకి, మా యొక్క విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులకి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్ష తెలియజేస్తున్నాము. నేడు మన యావత్ భారతదేశంలో డెబ్బై ఐదవ గణతంత్ర వేడుకలు జరుపుకుంటున్నాము. మరి ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి డిఫరెన్స్ ఏంటి? ఆ రోజు స్వాతంత్ర దినోత్సవాన్ని సాధించిన తర్వాత మన యొక్క దేశాన్ని ఎలా పరిపాలించుకోవాలా అనేటువంటి విధానము మనకంటూ లేదు. బ్రిటిష్ పరిపాలకులు ఇచ్చినటువంటి కాకుండా మనకి కాన్స్టిట్యూషన్ను నిర్మించుకొని దానికి కాన్స్టిట్యూషన్ నిర్మాత నిర్మాతగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉండి ఈ యొక్క కాన్స్టిట్యూషన్ని మనం ఎలా పరిపాలించుకోవాలి మన దేశాన్ని అని ఒక శిష్టాన్ని మనకు అందించినటువంటి ఈ యొక్క శుభ సందర్భంలో అంబేద్కర్ గారికి మనము కృతజ్ఞత తెలియజేయాలా. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ మంత్ నైన్టీన్త్న మన స్టేట్ హెడ్ క్వార్టర్లో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని స్థాపించి వారి యొక్క వారికి కృతజ్ఞతలుగా కృతజ్ఞత తెలియచేయడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో అంతా కూడా ఈరోజు మనము ఇంత ప్రశాంతంగా ఉన్నామంటే మన కాన్స్టిట్యూషన్ బలమైంది కాబట్టి ఉన్నామని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిరంతరంగా ప్రతి పాఠశాలలో మొదటిగా ముఖ్యంగా పాఠశాల, తదుపరి గవర్నమెంట్ ఆఫీసులు, ప్రతి డిపార్ట్మెంట్లో ప్రతి ఆఫీసుల్లో ఈ యొక్క కార్యక్రమం చేసి భావి భారత పౌరులకి దీని యొక్క వాల్యూస్ తెలియచేస్తే మన జాతి, భారత జాతి బతుకున్నంతకాలం కూడా గుర్తుపెట్టుకున్నట్టుగా ఉండాలని కోరుకుంటూ మరి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి సిహెచ్ ఉషాకిరణ్ మేడం గారికి, అసిస్టెంట్ కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.